హాయ్ హలో అస్సలం అలైకుం. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే చాలా అంటే చాలా బాగున్నాను. Anyway good morning. Today అయితే Sunday, so happy Sunday. Share చేసుకోవాలని అయితే వీడియో అయితే ఆన్ చేశాను, చూస్తూనే ఉండండి, వ్లాగ్ అయితే స్కిప్ చేయకుండా. ఇంకో విషయం ఏంటంటే, నేను అది గోధుమ గడ్డిది అయితే పెట్టాను కదా, అది నేను ఫుల్ వ్లాగ్ అయితే అప్లోడ్ అయితే చేస్తాను. అది ఎవరైనా హెల్త్ ఇష్యూస్ ఉంటే ఖచ్చితంగా అయితే వాడండి. కొద్దిగా కాకపోయినా కొద్దిగా అయినా తగ్గుద్ది, చాలా వరకు అయితే రిజల్ట్ అయితే వచ్చుద్ది. నేను చూడండి చీపురు అయితే పట్టుకున్నాను, ఇల్లు అయితే చిమ్మదామని మొత్తం అయితే ఎత్తి పెట్టాను వాడి బొమ్మలు, మళ్ళీ మొత్తం వేసేస్తున్నాడు. చూపిస్తాను చూడండి. చూడండి ఫ్రెండ్స్, వీడి ఆటలు, బొమ్మలు నేను వేసాను, ఇది కొరికేసి ఎలా తింటున్నాడు చూడండి. అన్నం పెట్టని వాళ్ళు ఎలాగ ఆత్రంతో తింటారో అలా తింటా ఉన్నాడు. ఇప్పుడైతే టిఫిన్ అయితే అస్సలు చేయలేదు వాడు. షయ్యు పురుటే షయ్యో. నేను మొత్తం నేను ఏమేమి చేస్తాను మొత్తం పిన్ టు పిన్ అయితే వీడియో అయితే రికార్డ్ అయితే చేస్తాను. ప్లీజ్ చూసి లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేయండి. నేనైతే ఫ్రెష్ అయితే అయిపోయాను ఫ్రెండ్స్. ప్రిన్స్కి అయితే ఇప్పుడు స్నానం చేయించడానికి అయితే వెళ్తున్నాను. మా హస్బెండ్ అయితే బజార్కి అయితే వెళ్ళున్నారు, నాకు కావాల్సిన వస్తువులు తెచ్చివ్వను. మా హస్బెండ్ అయితే బజార్కి అయితే వెళ్ళొచ్చేసారండి. చికెన్ అయితే తీసుకొని వచ్చారు. చూడండి ఎంత చికెనో, ఈరోజు నేనే తినేస్తాను మొత్తం చికెను అని అనుకోవద్దండి. లాస్ట్ వరకు అయితే చూడండి ఆ చికెన్ మొత్తం ఏం చేస్తాను. ఇవైతే మసాలాలకైతే తెచ్చారండి. నైట్ నిన్నైతే నేను బయటకు అయితే వెళ్ళాను కదా వెజిటేబుల్ తెచ్చుకోవడానికి, అల్లం అయితే తెచ్చి కట్ చేసి అయితే పెట్టేశాను. నేనైతే కట్ చేయలేదు, మా అమ్మ కట్ చేసింది. ఇదైతే ఇప్పుడైతే నేనైతే ఒలుస్తాను. ఇది ప్రెసెంట్ మా అమ్మ అయితే మటన్ బిర్యానీ అయితే చేస్తున్నారు, మాకు కూడా అయితే చేస్తూ ఉన్నారు. నేను ఓన్లీ కొద్దిగా అయితే చికెన్ అయితే ఫ్రై అయితే మా వరకు ఆఫ్టర్నూన్కి అయితే చేసేసుకుంటాను. ఇద్దండి, ఇది అమ్మ కర్రీ కోసం అయితే వేసి ఇచ్చేస్తాను. నేనైతే ఇదైతే మిక్సీ అయితే పట్టేశాను. ఇప్పుడు మా అమ్మకైతే ఇచ్చేస్తున్నాను ఎత్తుకొని వెళ్ళి. తీసే టైం కూడా అయితే లేదు, తీస్తే కారం అయితే పట్టుద్ది, నాకు మంట పుడుతుంది చెయ్యి, అందుకని తీని నేను అలాగే ఇచ్చేస్తాను. ఇప్పుడైతే ఈ చికెన్లోనే నేను కొద్దిగా అయితే తీసేసుకొని ఫ్రై అయితే చేసేస్తాను ఆఫ్టర్నూన్కి. ఇదెంతో త్రీ కే త్రీ కేజీయో త్రీ అండ్ హాఫ్ నాకైతే తెలీదు. నేను స్పెషల్గా అయితే ఇప్పుడు ఆఫ్టర్నూన్కి అయితే ఏమైతే ప్రిపేర్ అయితే చేయలేను, ఎందుకంటే ఈ లోపలే ప్రిన్స్ అయితే నిద్ర అయితే లేసేస్తాడు. అందుకని చెప్పి చాలా పని అంటే చాలా పని ఉంది ఈరోజు. కర్రీకి ముక్క కొట్టించుకోరమ్మంటే మా హస్బెండ్ చూడండి బిర్యానీ కొట్టించుకొని వచ్చారు. మైండ్ లేదు తనకి, ఏం చేస్తాం. ఇదండి ఫ్రెండ్స్, ఈ కవర్లే త్రీ హండ్రెడ్ టెన్ అయితే పడిందంట. ఇవి ఇదండి ఈ పెద్ద కవర్స్ ఇవి. ఇది ఒకటి ప్యాకెట్ అయితే విడిగా ఉంటుందంట. దీంట్లో ఏమో వన్ టెన్ అని ఉంది, దీనిపైన వేసి పీసెస్ దాన్ని వన్ టెన్ పీసెస్ అయితే ఉంది ఇక్కడ. దీంట్లో అన్ని ఉండవంట, నైంటీయో సిక్స్ సెవెంటీయో ఉంటాయంట. ఇవైతే విడిగా అయితే కొనుక్కొని అయితే వచ్చారు. ఇవి హండ్రెడ్, ఇవి హండ్రెడ్. ఇప్పటికే అర్థమై ఉంటుంది మీకు ఎందుకనేది అంత చికెను. డబరు చూడండి ఎంత పెద్దది తెచ్చుకున్నాను ఫ్రీగా వండుకోవడానికి. ఇప్పుడైతే ఫస్ట్ అయితే నేను ఇంట్లోకి అయితే కర్రీ అయితే ప్రిపేర్ అయితే చేసేసుకుంటున్నాను. ఇంట్లో కర్రీ ప్రిపేర్ చేసిన తర్వాత ఈవినింగ్కి అయితే నెక్స్ట్ ఇంకో కర్రీ ప్రాసెస్కి అయితే ప్రిపేరింగ్ అయితే అవుతాను. ఎందుకంటే దానికి ఎక్కువ క్వాంటిటీ కదా, అందుకని చెప్పి నా చికెన్ ఫ్రై అయితే చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడైతే ప్రెజెంట్ నేను ఎంత చికెన్ తీసుకున్నా ఏం చేసినా కూడా చికెన్ ఫ్రైకి అయితే ఒక్క ఎర్రగడ్డ మాత్రమే వేస్తాను. ఒక్క ఎర్రగడ్డ ఒక్క టమాటా మాత్రమే వేస్తాను. అప్పుడు మసాలా అంటే గ్రేవీ ఎక్కువ అయితే ఉండదు, తొందరగా అయితే ఫ్రై అయితే అయిపోద్ది. ఏందో నా థాట్ అది, మరి మీకు అలాగో కాదో ఒకసారి అయితే కామెంట్ అయితే చేసేసేయండి. ఈరోజు ఈవినింగ్ అయితే తాహిర్, ఈవినింగ్ అయితే కాదు ఆఫ్టర్నూన్ తాహిర్ అయితే వస్తాడు ఇంటికి. నేనే రమ్మని అయితే చెప్పాను. ఇదిగోండి చికెన్ ఫ్రైకి చికెన్ అయితే తీసుకున్నాను నేను ఇప్పుడు. ఇదిగోండి నా చికెన్ ఫ్రై కూడా అయితే కంప్లీట్ అయితే అయిపోయింది. టేస్టీ టేస్టీగా స్పైసీ స్పైసీగా అయితే ఉంది, చాలా బాగుంది. జీ ఆహా ఇదైతే నేను కర్రీ కోసం అయితే మా అమ్మ దగ్గరకి అయితే వెళ్ళి దబర అయితే తెచ్చుకున్నాను. మా హస్బెండ్ ఇప్పుడు దీంట్లో పిండి కలిపేస్తారంట. ఇదండి పిండి అయితే కలుపుతున్నారు. ఇప్పుడు నేను కర్రీ కోసం అయితే ప్రిపరేషన్ అయితే చేసేసుకుంటున్నాను. దీంట్లో అయితే ఫోర్ ఆలూస్ ఉన్నాయి మా ఇంట్లో, అవి కూడా అయితే వేసేస్తా ఉన్నాను కర్రీకి. చికెను ఆలు అయితే తక్కువే ఉంది ఆలు, టమాటాలు ఎర్రగడ్డలన్నీ అయితే కట్ చేసేసి అయితే దీంట్లో అయితే వేసేసుకుంటాను. పిండితో అయితే కుస్తీ పడుతున్నాం మేమిద్దరం, ఎందుకంటే ఇంత క్వాంటిటీ అయితే మేము ఎప్పుడైతే చేయలేదు. టమాటాలు అయితే ఇలా అయితే కట్ చేసుకున్నాను. మా హస్బెండ్ ఈ దబర అలా పట్టుకోమంటే అయితే వచ్చేసాను సగంలో ఆపేసి. ఇవైతే మిక్సీకి అయితే వేసేస్తాను.
तेल लाना ये आटा लग गया
ఈయనకు చూడండి ఎంత ఆయిల్ అయితే వేస్తున్నాను ఫ్రెండ్స్, ఇంకా ఆయిల్ కావాలి కావాలి అని అయితే అడుగుతున్నారు.
लाना ये।
ఫ్రెండ్స్ నేను ఇలా పని అయితే చేసుకుంటూనే ఉన్నాను. మా హస్బెండ్ అయితే పని మధ్యలోనే ఆపేసి అయితే వెళ్ళిపోయారు. కొడుకు కారు కావాలంట, ఆయనకి బాగా కార్ పిచ్చి అయితే పట్టేసింది ఫ్రెండ్స్. వాడికైతే రిమోట్ కార్ అయితే కావాలని చెప్పి ఇప్పుడైతే మళ్ళీ అయితే వెళ్తున్నారు. ఇంకా వెళ్ళి ఇంకా వన్ థర్టీయో టూ అవుతుంది. ఈ లోపలైతే నేను కర్రీ అయితే ప్రిపేర్ అయితే చేసేస్తాను. ఆయన వచ్చిన తర్వాత రోటీ అయితే ప్రిపేర్ చేస్తాను. ఇద్దండి ఫ్రెండ్స్, ప్రిన్స్ అయితే లేసేసాడు. నా వంట కార్యక్రమాలన్నీ అయితే ఆపేశాను. ఇంకా వాళ్ళ డాడీ వస్తేనే వండాలి. హాయ్ బోలే shayyu, హాయ్ బోలే. ఇప్పుడే నిద్ర లేచాడు.
ఇదండి దగ్గర పెట్టుకుని ఆయిల్ అయితే పోసుకున్నాను. ఇప్పుడు ఎర్రగడ్డలు అయితే దాంట్లో వేసుకుంటాను. నాకైతే పెట్టాను, ప్రిన్స్ అయితే లేసాడు, అందుకని అయితే ఆపేసాను. ఇంకా మసాలా కూడా అయితే వేసుకోలేదు, చికెన్ కడుక్కోలేదు, ఏమైతే చేయలేదు ప్రిన్స్ నిద్ర లేసేయడం వల్ల. కానీ ఇప్పుడు అది స్లోగా కుక్ అవుద్ది, ఎందుకంటే దబర పెద్దది గ్యాస్ చిన్నది కదా, అందుకని చెప్పి స్లోగా అయితే చేసేస్తా ఫాస్ట్ ఫాస్ట్గా. మా హస్బెండ్ అయితే ఇంకా రాలేదు, తను వచ్చేదానికి లేట్ అయితే అయిపోద్ది. తను ఏదైనా వస్తువు కొనాలంటే దాని పుట్టి పూర్వతాలు మొత్తం కనుక్కొని అయితే కొనుక్కొని అయితే వస్తాడు. ఇంకా దానికోసం ఆలోచన అయితే ఆయన వచ్చిన తర్వాత వండాలి అన్న థాట్ అయితే తీసేసాను అసలు నా మైండ్లో నుంచి. చూస్తూనే ఉండండి. ఇదండి మసాలా అయితే ఇలా వేసేసాను. టమాటాను వచ్చి టమాటాలు అయితే ఇందాకైతే కట్ చేసుకున్నాను కదా, దాన్ని అయితే ప్యూరీ లాగైతే చేసేసుకున్నాను. మగ్గిన ఎర్రగడ్డల్లోకి ఈ ప్యూరీని అయితే ట్రాన్స్ఫర్ అయితే చేస్తున్నాను, ఎందుకంటే కొద్దిగా గ్రేవీ అయితే ఎక్కువ వచ్చుద్ది అని చెప్పి అందుకని. ఇదండి ఇలా అయితే ఉడుకుతుంది. ఆయిల్ సపరేట్ అయిన తర్వాత మసాలా అయితే వేస్తాను. ఇదండి ఎర్రగడ్డలు కూడా బాగా అంటే బాగా మగ్గిపోయాయి. ప్రాసెస్ అయితే మొత్తం అయితే చూపించలేను ఫ్రెండ్స్, కర్రీ ప్రిపేర్ అయిన తర్వాత అయితే చూపిస్తాను. ఎందుకంటే ప్రిన్స్ అయితే ఏడిపిస్తా ఉన్నాడు, బయటికి వెళ్ళిపోవాలంట. గేట్ దగ్గర చూడండి ఎలా నిలబడుకో ఉన్నాడు అండి. గేట్ దగ్గరికి బయటకి అయితే వెళ్ళిపోవాలంట, అందుకని ఓన్లీ టమాటా ఎర్రగడ్డ మసాలా అయితే వేసాను. ఉప్పు కూడా అయితే ఇంకా వేయలేదు. చికెన్ అయితే ట్రాన్స్ఫర్ అయితే చేసేసాను దీంట్లోకి. ఆలు కూడా అయితే three three K Gs chicken, half K G అయితే ఆలు అది. ఉప్పు ఇంకా మొత్తం అయితే ప్రిపేర్ అయిన తర్వాత అయితే చూపిస్తాను ఫ్రెండ్స్. ఇదండి ఫ్రెండ్స్ కర్రీ అయితే కుక్ అయితే అవుతా ఉంది. ఇప్పుడే వాటర్ అయితే పోసాను. పక్క వీడిని ఎత్తుకొని నా తిప్పలు చూడండి, నాకైతే స్వెట్ చూడండి ఫ్రెండ్స్ ఎలా అయితే పడుతుందో. ఫ్రెండ్స్ పన్నెండున్నరకైతే పోయాడు మా ఆయన ఈ కారు తేడానికి. అదండి ఇప్పుడు టైం అయితే త్రీ. నేనైతే ఒక పక్క కర్రీ అయితే ఇంకా నాకు ఉడుకుతూనే ఉంది, అంటే గ్యాస్ మీద చిన్నగా ఉడుకుద్ది కదా అందుకని చెప్పి చిన్నగా అయితే ఉడుకుతుంది. పర్వాలేదు, ఈవినింగ్ కల్లా అయితే అయిపోతుంది. కార్ అయితే చాలా బాగుంది. మళ్ళీ రన్నింగ్ చేస్తా అంటే ప్రిన్స్ని అయితే ఆడిపించినప్పుడు అయితే చూపిస్తాను దీని గురించి మొత్తం. అండి కార్ ఇవ్వమంటే ఇవ్వట్లేదు, అరుస్తున్నాడు చూడండి ఫ్రెండ్స్. They ఫిరాతిమై అందండి అరుస్తున్నాడు, వద్దంట వాడు అలాగే ఆడుకుంటాడంట. ప్రిన్స్ ఆపరేటింగ్ చేస్తున్నాడు చూడండి కార్ని. వాడికైతే రావట్లేదు సరిగా, బాగానే వస్తుంది కారు. దబో దబో ఇదండి నాకు రిమోట్ అయితే నొక్కుతున్నాడు. హో ఏ దబానా. ఇదండి కారు చాలా బాగుంటే చాలా బాగుంది ఇది. చూడండి ఫ్రెండ్స్ ప్రిన్స్కి కారు ఎంత మంచిదైతే తెచ్చారో వాళ్ళ డాడీ, కానీ వీడేమో భయపడిపోతున్నాడు. నిచ్చే చోడు హీరా, నిచ్చే చోడు.
కొత్త కారు కొన్నామండి మేము. లైఫ్లో అయితే ఇలాంటి కారు కొనాలని అయితే దీవించండి అందరూ. చూడండి ఎంత బాగా అయితే ఉందో. అయితే ఫుల్ ఖుషిగా ఉన్నాడు ఆ కార్ అయితే చూస్తూ. కొద్దిగా అయితే భయపడుతున్నాడు, నేనున్నానని చెప్పి డేర్గా ఉన్నాడు. పప్పి కదా, పప్పి కదా మమ్మీకు. సెవెన్ ఫిఫ్టీ అంటే ఆ కారు ఎంత బాగుందో చూడండి ఫ్రెండ్స్. సెవెన్ ఫిఫ్టీ పోతే పోయింది, సూపర్గా అయితే ఉంది. ప్రిన్స్ బాగా ఆడుకుంటున్నాడు. లాస్ట్ టైం నేనైతే చూపించి ఒక కార్ అయితే చూపించాను కదా, ఆన్లైన్లో వచ్చింది అని చెప్పి నిన్న వ్లాగ్లో, సాటర్డే వ్లాగ్లో. అది అసలు కారుని చూస్తేనే వాడు ఎలా ఏడ్చాడంటే చిన్నగా ఏడవలేదు. దీన్ని అయితే కొద్దిసేపు అయితే ఏడ్చాడు, నేనున్నాను కాబట్టి నార్మల్గా అయితే ఇప్పుడు ఆడుకుంటా ఉన్నాడు. బయట ఆపరేటింగ్ చేస్తా ఉన్నాడు వాడు. అంటే మా గేట్ దగ్గర చేస్తున్నాడు, అది ఇంట్లో రన్ అయితే అవుతుంది. ఒకసారి అది చూపిస్తాను చూడండి. అంటే బయట నుంచి వస్తున్నాడు, గేట్ దగ్గర రన్ వాడు అయితే ఆపరేటింగ్ చేస్తా ఉన్నాడు దాన్ని. హీరా కరో వైసా కరో ఆపరేటింగ్ కరో ఉసే
बटन दबा माँ, बटन दबा, रिमोट में बटन दबा रे, उसमें दबा, तेरे हाथ में देख, तेरे हाथ में देख, इसमें चाहिए, इसमें बटन दबा, हाँ
దబావ్ రిమోట్ మీద దబావ్. వాళ్ళ డాడీ చెప్తా ఉన్నాడు అట్లా చెయ్యి ఇలా చెయ్యి అని.
दबा, वो बटन दबा, उधर का बटन दबा, फिर दबा, फिर।
ఎంత హ్యాపీగా ఫీల్ అవుతున్నాడో. ఇదండి చపాతీలు అయితే కాలుస్తా ఉన్నాను. అవును మీరు చూస్తున్నది నిజమే, రెండు రెండు కాలుస్తున్నాను, ఎందుకంటే వంద మందికి కదా అందుకని చెప్పి ఫాస్ట్ ఫాస్ట్గా అవుతుందని అలా అయితే చేస్తా ఉన్నా. దీనిపైన అయితే కర్రీ అయితే ఇంకా కుక్ అవుతూనే ఉంది. ఎవరైనా రోటీ ఇలా కాల్చినట్టయితే చూసారా ఫ్రెండ్స్, రెండేసి ఏం చేద్దాం, ఒక్క పెనుంకొచ్చిన తిప్పలు ఇవన్నీ. అంటే రెండు ఉన్నాయి, ఒక పక్కన అయితే కర్రీ అయితే ఉడుకుతూ ఉంది. కిచెన్లో నా కష్టం అయితే చూడండి, లోపల పాపం మా హస్బెండ్ ఇవన్నీ అయితే ఇలా చేసిస్తున్నారు. అండ్ లోపల హ్యాపీగా ఏసీ వేసుకొని చేస్తాం. ఇద్దరు ఫ్రెండ్స్ ఇప్పుడైతే రెండు పెనుల మీద అయితే పెట్టేసుకున్నాను, ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోతాయని. లోపల మా హస్బెండ్ని చూపిస్తాను చూడండి ఒకసారి. ఇదండి మా హస్బెండ్ చూడండి ఎలా అయిపోయి ఉన్నారు, పిండిలో మునిగి తేలిపోయి ఉన్నారు. పాపం అదంతా తన కష్టమే, కొద్దిగైనా గుర్తించాలి. హాయ్ బోలో.
హాయ్ Ashu గారు, ఏంటి ఇంట్లో నుంచి పొగలు వచ్చేస్తున్నాయి?
నీ బొంద పొద్దుటి నుంచి అక్క కష్టపడుతుంటే ఫ్రెండ్స్ ఇప్పుడైతే వచ్చి ఎదవా ఇప్పుడు ఓవర్ యాక్షన్ మాటలన్నీ అయితే మాట్లాడుతా ఉన్నాడు.
అది కాదు ఫ్రెండ్స్, ఇంతసేపు గ్రౌండ్లో ఆడుతా ఉన్నాను ఇల్లింటి దగ్గర. ఇప్పుడు ఇంటికి వచ్చాను, కొంచెం అన్నా హెల్ప్ చేద్దామని. చూడండి అసలు నేను వచ్చే లోపల వైఫ్ అండ్ హస్బెండ్స్ చకా చకా కానిచ్చేసారు పని. కొంచెం పుణ్యం కోసం.
టైం ఏమో అయిపోతుంది ఫ్రెండ్స్, నాకైతే ఇక్కడ పక్క పని అయితే అస్సలు కంప్లీట్ అయితే అవ్వలేదు. అందుకని ఒక పక్క అయితే వండుతున్నాను, ఇంకో పక్క వాళ్ళని అయితే ప్యాకింగ్ అయితే చేయమన్నాను. మా తాహిర్ కూడా వచ్చి అయితే జాయిన్ అయితే అయిపోయాడు. నేనే రమ్మని చెప్పాను వాడికి. నేను రమ్మన్నాను కానీ ఇలా చేస్తున్నాను రా అని అయితే చెప్పలేదు ఫ్రెండ్స్. అందుకని వాడైతే నోటి వచ్చినట్టయితే తిడతా ఉన్నాడు.
చూపిస్తాను చూడండి వాళ్ళని కూడా ఒకసారి. చూడండి ఫ్రెండ్స్ ఎలా అయితే అయిపోయిందో. ఏం చేద్దాం, ఇవన్నీ మా మా హస్బెండ్ అయితే ఇలా చేసి అయితే ఇచ్చేసారు నాకు మొత్తము. మా హస్బెండ్ చాలా బాగా అయితే సపోర్ట్ చేస్తారు నాకు ఏ పనిలో కూడా. ఫ్రెండ్స్ని అయితే మా అమ్మ దగ్గర అయితే వదిలేసాను ఫ్రెండ్స్. ఒకసారి వాళ్ళని అయితే చూపిస్తాను చూడండి. ఇదండి ప్యాకింగ్ అయితే స్టార్టింగ్ అయితే చేసేసారు. వీడు దేనికి పనికిరాడు ఇలాంటి పనులు తప్ప. పాపం మా హస్బెండ్ ఎంత కష్టపడుతున్నారో.
అసలు ఫ్రెండ్స్ ఇంటికి అసలు ఎంత పని, ఒక మాట చెప్పుంటే నీట్గా వచ్చుంటాం కదా ఫ్రెండ్స్. ఇప్పుడు చెప్తాను, ఇప్పుడు ఇది ఏంటిది ఇంత?
అవును, పెద్ద హీరో మహేష్ బాబు లాగొచ్చుంటాడు.
హాయ్ ఫ్రెండ్స్, వంద వస్తాయని మేము చేసిన రొట్లు వంద కూడా రాలేదు, నలభై ప్యాకెట్లు ఏమో వస్తున్నాయి.
పన్నెండు,
Ashu గారు ఏం చేద్దామని లెక్కేస్తుంది, వదిలేండి ఫ్రెండ్స్.
పదిహేను, పదహారు,
చూడండి
ముండే మేమైతే హండ్రెడ్ మెంబర్స్ కనైతే అనుకున్నాం ఫ్రెండ్స్.
నువ్వు,
మా హస్బెండ్ నా అంతంత లావు, నా నా అంత వెడల్పు అయితే చపాతీ అయితే నూరారు.
నేను అది పనిగా చెప్పాను ఫ్రెండ్స్, ఒక్కొక్కటి వేద్దామని రెండు రెండు
ఒక్కొక్క ప్యాకెట్లో రెండు రెండు చేస్తే ఫిఫ్టీ సిక్స్టీ అయితే వచ్చున్నాయి ఫ్రెండ్స్. అందుకని చెప్పి చూడండి వాడు ఫిఫ్టీ అంటే మేము వేసుకున్న ఒక్కొక్కటైతే వాడు చెప్పినట్టు ఒక్కొక్కటి అయితే హండ్రెడ్ పైన అయితే వచ్చాయి.
నేను ఒక్కొక్కటి చెప్పి అసలు
కానీ కొద్దిగా మా హస్బెండ్ అతి తెలివి అయితే ఉపయోగించి అంత పెద్ద చపాతీ అయితే చేశారు.
అక్కడ ఆపేస్తారు. ఇది చూడండి ఫ్రెండ్స్,
నాలా ఉంది అది కలరు.
కలర్ నాలా ఉంది. ఏమన్నా ఫ్రెండ్స్, ఎవరు తినాలని తింటాను లేని రోజా లేని వాళ్ళకి పోద్ది.
ఒకసారి అయితే ఇల్లు అయితే చూడండి ఫ్రెండ్స్, కిచెన్ పరిస్థితి అయితే చూసారు కదా మీరు. నేనైతే మార్నింగ్ నుంచి అంత కష్టపడ్డాను కదండి. అదైతే ఇప్పుడు మస్జిద్లో ఉపవాసం ఉంటారు కదా, వాళ్ళకైతే ఇఫ్తియార్కి చిన్న దావత్తు, అందుకని చెప్పి అది మా స్తోమతకు తగ్గినట్టు మేమైతే వండి అయితే పంపిస్తున్నాము. తాహిరు మా హస్బెండ్ అయితే తీసుకెళ్తున్నారు. ఒకసారి వాళ్ళిద్దరిని చూసేసేయండి. ఇద్దండి వీళ్ళిద్దరు కష్టం చూడండి పాపం.
ఇది కొంచెం తెగేటట్టుంది మేడం, ఇది ఎంత పట్టు పట్టు అంటుంది.
ఇదండి వీళ్ళిద్దరు అయితే వెళ్తున్నారు. ఇదైతే ఆష్ కోసం అయితే ఇచ్చి పంపిస్తున్నాను.
ఆశిస్తే కొంచెం ఈదిలో పంచు, అందరు నన్ను అడుగుతున్నారు.
ये पकड़ लेना दादा।
చెప్తే
బాయ్ బాయ్.
షా
అయితే మొబైల్ అయితే మస్జిద్ కూడా అయితే ఇచ్చి పంపించాను ఫ్రెండ్స్. వాడు ఎంతవరకు తీసాడో నాకైతే తెలియదు. వ్లాగ్ అక్కడ వాళ్ళకి ఎంతమందికి ఇచ్చాడు ఏంటి అనేది అయితే తెలియదు. మేమైతే హండ్రెడ్ ప్యాకెట్స్ వస్తాయని అనుకున్నాము. ప్యాకెట్లో రెండు చపాతీ చికెన్ షేర్వా అయితే చేశాడు మా హస్బెండ్. ఎంత పెద్దగా చేసేస్తారు అందుకని చెప్పి అవి రాలేదు. సెవెంటీయో ఫిఫ్టీ అయితే టూ చపాతీస్ అయితే పెట్టాడు. పిల్లలు అయితే ట్వంటీ మెంబర్స్ దాకా అయితే వస్తారంట. ఆ వాళ్ళకైతే ఒక్క చపాతీ, మిగతాది చికెన్ షేర్వా అయితే చేసి దాంట్లో అయితే ప్యాక్ చేసేసారు. ఇల్లంతా ఇప్పుడైతే ప్రజెంట్ అయితే చిమ్మాను, ఇంకా మోపు పెట్టాలి. ఒకసారి చూపిస్తాను చూడండి ఎలా ఉందో. అదంతా కర్రీ. ఇప్పుడు అల్లంతా మోపు పెట్టాలి. ఒకసారి నీట్గా అయితే చిమ్మాను. అంట్లు చూడండి ఎంత ఉన్నాయో. ఇదైతే షేర్వా వండింది. బయట అంతా ఇదంతా గలీజ్గా ఉంది, పట్టించుకోలేదు నేను. ఇద్దండి ఫ్రెండ్స్, ప్రింట్స్ వేసుకున్న బనీన్స్ అయితే ఈరోజు అయితే వచ్చాయి. నేను ఆర్డర్ అయితే పెట్టాను ఆన్లైన్లో. ఇద్దండి, నేను ఆఫ్టర్నూన్ దీంట్లో అయితే ముందైతే ఒక కార్ అయితే పెట్టున్నాను వీడియోలో, అదైతే రిటర్న్ అయితే చేసేసారు మా హస్బెండ్.
अब नीचे रखना, नीचे नीचे हल्का रखना।
ఆయనకైతే ఒక్కటి నచ్చదు. ఇది చాలా అంటే చాలా బాగుంది. ఇది మోడల్ అయితే వేరు. ఆఫ్టర్నూన్ తెచ్చింది కూడా బాగుంది, తనకైతే నచ్చలేదంట అది, అందుకే మళ్ళీ తీసుకో డోరా అవుట్. ఆఫ్టర్నూన్ తెచ్చింది రిటర్న్ ఇచ్చేసి ఇదైతే తెచ్చారండి మళ్ళీ. ఇదండి
ए,
ప్రిన్స్ ఫుల్ హ్యాపీ అండి. ఫ్రెండ్స్, ప్రిన్స్కి వాళ్ళ తాతయ్య కొత్తగా అయితే చెప్పులు తెచ్చాడు, ఎంత బాగున్నాయో. అవి వేసుకోవాలంటే వాడు ఏడుస్తా ఉన్నాడు, అందుకని వేసేసింది వాళ్ళ అమ్మ. shayyu కైసే హే చప్లా కైసే హే, సూపర్గా ఉన్నాయంట.
ये वो సూపర్ సూపర్.
డ్యాన్స్ అయితే వేసేస్తా ఉన్నాడు. అమ్మో వెళ్ళిపోతా ఉన్నాడు ఆయన. వ్లాగ్ అయితే ఇంతే ఫ్రెండ్స్ ఈ రోజుకి. ప్లీజ్ కొద్దిగా లెంత్గా అయితే ఉంటుంది, చూసి లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఇది చూడండి, ప్రిన్స్కి అయితే వాళ్ళ డాడీ సెల్ఫ్లు అయితే వేశారు ఈ బండికి, ఆడుకుంటా ఉన్నాడు వాడు. వాడికి చాలా ఇష్టం ఇలాంటి వంటి లైట్లు అంటే. Anyway okay bye.